ఇది వచ్చేసి హ్యాండ్స్ దగ్గర ఫ్రిల్స్ మోడల్. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. పైన పొడవు వచ్చేసి 14 ఇంచులు. 14 ఇంచులకి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 14 ఇంచులు. 14 ఇంచుల్ని టేప్తో ఇలా ఆఫ్ చేసేసుకుని యాజ్ టీజ్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ నుంచి 30 ఇంచు డౌన్ చేసుకుని అక్కడ నుంచి యాజ్ టీజ్గా 14 ఇంచులు ఎంతైతే వస్తుందో అంత ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. చెస్ట్ వచ్చేసి 36 ఇంచెస్. ఇలా టేప్తో 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. నడుము వచ్చేసి 32 ఇంచెస్. ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఇక్కడికి ఇలా మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్లకి ఇలా ఆఫ్ చేసుకొని టేప్ని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని half inch extra, half inch extra marking చేసుకోవాలి. 4 ఇంచెస్కి ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి 2 ఇంచెస్ ఖర్చులు, ఇక్కడికి వచ్చేసరికి 2 ఇంచెస్ ఖర్చులు పెట్టేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి 30 ఇంచ్ పైకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ వచ్చేసి 5.5 ఇంచెస్. ఇక్కడికి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ ఆర్మ్ రౌండ్ని ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడికి ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడికి ఇలా టక్స్ పెట్టేసుకొని ఇక్కడికి ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ 3 మీటర్స్ ఇచ్చారు. ఇలా ఓపెన్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకున్నాం కదా. ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకొని దీని పొడవు వచ్చేసి 31 ఇంచెస్. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి కింద పార్ట్ ఫ్రంట్ సైడ్కి బ్యాక్ సైడ్కి. ఇది వచ్చేసి ఎలాస్టిక్ అటాచ్ చేసి హ్యాండ్స్కి జాయిన్ చేసుకుంటున్నాము. ఇది వచ్చేసి 2 సైడ్స్ ఇలానే ఉంటుంది కాబట్టి ఇలా పెట్టేసేసుకొని ఇలా ఏ షేప్లో అయితే కట్ చేసుకుంటామో ఆ షేప్లో ఇలా కుట్టేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకొని రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని పై వైపులా కుట్టేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు డాట్స్ వేసేసుకోవాలి. ఇలా 2 డాట్స్ వేసేసుకోవాలి. సేమ్ ఇది కూడా ఇలానే కుట్టేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకొని ఈ ఆమ్ రౌండ్ కూడా ఇలా రౌండ్గా కుట్టేసేసుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకొని రివర్స్ చేసేసుకొని పై వైపులా ఒక కుట్టేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని పై వైపులా సన్న కుట్టు ఒకటి వేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని కింద పార్ట్ని అటాచ్ చేసేసుకోవాలి. ఇలా ఎడ్జ్లో నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలానే ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా రివర్స్లో పెట్టేసేసుకొని ఈ లైనింగ్స్ని కూడా ఇలా అటాచ్ చేసేసుకోవాలి రివర్స్లో పెట్టేసుకొని. ఇవి వచ్చేసి పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టుకోవాలి.
ఇది వచ్చేసి 5 ఇంచెస్ ఉంది, ఖర్చులతో సహా 5.5 ఉంది. ఫ్రంట్ బ్యాక్ తీసుకున్నాం కదా, దాంట్లో ఇలా చెస్ట్ పార్ట్ ఆర్మ్ రౌండ్ని ఇలా చూసేసుకొని ఇలా మెజర్ చేసుకోవాలి. ఖర్చులతో సహా 5.5 ఉంది. ఇలా పక్కన తీసేసుకొని ఈ ఎలాస్టిక్ని ఖర్చులతో సహా 5.5 తీసుకోవాలి. 5.5ని 5.5ని ఇలా ఆఫ్ చేసుకుంటే 12 ఇంచెస్ వస్తుంది. ఇలా 12 ఇంచెస్కి ఇలా 2 పీసెస్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్కి రైట్ సైడ్కి ఇలా 2 పీసెస్ తీసేసుకొని 2 ఇంచెస్ మర్చుకొని ఇలా కుట్టయితే వేసుకోవాలి. ఇలా ఈ సైడు ఈ సైడు ఇలా ఎడ్జ్లో కుట్టేసేసుకోవాలి. 2 ఇంచెస్కి ఇలా మార్చేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఎలాస్టిక్లో పినిస్ని ఇలా అటాచ్ చేసేసుకొని ఇలా తీసేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో ఇలా రఫ్ చేసేసుకుంటున్నాను, ఎలాస్టిక్ లోపలికి బయటకు వెళ్లకుండా. ఇలా పినిస్ని రిమూవ్ చేసేసుకుని ఈ ఎడ్జ్లో ఇలా రఫ్ చేసేసుకోవాలి. ఎలాస్టిక్ బయటకైనా లోపలికైనా వెళ్లకుండా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా 2 పీసెస్ ఇలానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి.
ఈ క్లాత్ వచ్చేసి, ఈ డ్రెస్ వచ్చేసి సైడ్ జాయింట్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ హ్యాండ్స్ కుట్టేసుకున్నాం కదా, దీనికి అటాచ్ చేసుకునే ముందు ఈ సైడ్ జాయింట్స్ చేసేసుకోవాలి. ఈ లైన్ ఉంది కదా, జస్ట్ స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని ఈ లైన్ మీద ఇలా కుట్టేసేసుకోవాలి. ఈ ఎడ్జెస్ అన్నీ సమానంగా పెట్టేసుకుని 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇటు నుంచి 3 ఇంచెస్కి ఇంకో మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇటు కూడా 3 ఇంచెస్కి ఒక మార్కింగ్, ఇటు సైడ్ కూడా 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ ఇలా చేసేసుకొని ఈ మార్కింగ్ దగ్గరికి ఫ్రంట్ సైడ్కి తిప్పేసేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ చేసుకున్న అక్కడికి ఇలా పెట్టేసేసుకొని ఈ మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా పెట్టేసేసుకొని ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని ఇలా రివర్స్ చేసేసుకొని డబుల్ కుట్టేసుకోవాలి. సేమ్ ఇటు కూడా ఇలానే పెట్టేసుకోవాలి. ఇలా ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ వరకు ఇలా పెట్టేసేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. సేమ్ ఇటు కూడా ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా ఎడ్జ్లో రఫ్ చేసుకొని ఇలా పెట్టేసేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఈ హ్యాండ్స్కి ఎడ్జ్లో ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా ఎడ్జ్లో ఒక కుట్టు
లాస్ట్లో రిసీవర్ మిస్ అయింది, కింద పడిపోయింది, దానివల్ల వాయిస్ చేంజ్ అయింది.
కంప్లీట్ అయిపోయింది ఫ్రాక్ అయితే.